పిల్లలు, జామెట్రిక్ టూల్స్ గురించి చెప్పండి.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ప్రపంచంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
దీనిని కూడా రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో కేవలం ఈ ప్రకటన చేయడం జరిగింది.
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపల ఉన్న సింహాన్ని బయట
చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా.
ఓ మాస్టారు, ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి, ఒక్కొక్కనికి బాక్స్ బద్దలైపోతాయి.
సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలు డైవర్ట్ చేసేందుకు ఇటువంటివన్నీ తీసుకొస్తున్నాడు ప్రతి
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అంత మంచిది. చంద్రబాబు భోగోతమేందో తెలిసిపోతుంది. కావాలని రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీనిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్రామాలు ఆడాడు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెబుతున్నా, మీరు మోడీ గారికి అత్యంత సన్నిహితులు, ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ కూటమే ఉంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి అధికారం ఏర్పాటు చేశారు. మీరు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జినో సిబిఐనో ఎంక్వైరీ వేయించండి.
నగిరిగడ్డ రోజా అడ్డ.
ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, మెట్లు తుడవడము, మెట్లకు బొట్లు బొట్లు పెట్టడము, ఇవన్నీ అనవసరం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డ.
రాజకీయాలని రాజకీయాలుగానే చేయాలి.
మీరు చేసింది పరిపాలన కాదు, రౌడీజం.
నీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి తప్ప.
Real hero, the real game changer, కూటమి హీరో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
దేవుళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనడం హాస్యాస్పదం.
మేడాలు వంచుతాను అన్నావంటగా.
ఇంతమంది
పాపం చేసిన ఈ వ్యక్తి తన రెండు చేతులు గొర్రెపిల్ల తల మీద ఉంచుతాడు.
ఎదురైతే దరిద్రం, తగిలితే తద్దినం.
సిగ్గులేదు నీ. ప్రజలేమి అమాయకులు కాదు కదా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవాలి, రాజకీయాలు పక్కన పెట్టండి.
రాని లేబ రాని లేబ రాని లేబ రాని లేబ రాని.
ఎవ్వరూ చెయ్యని ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఇది మంచిది కాదు.
ముందు ఎమ్మెల్యే గెలవమని చెబుతున్నాను.
పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.